మళ్ళీ మొదలైన వజ్రాల వేట. ఈసారి చేల్లోనో అడవిలోనో కాదు, ఒక కొండ మీద వజ్రాలు దొరుకుతున్నాయి. కొండనే కరగదీస్తున్న వజ్రకారులు. ఆ కొండకే వజ్రాల కొండ అని పేరు. కొండ మొత్తం ఎటు చూసినా తవ్వకాలే. అది ఒకటి దొరికినా చాలు, ఇక మన లైఫ్ సెటిల్. వజ్రాలు దొరికేంత వరకు తగ్గేదేలే అంటున్న పెద్ద ఆయన.
Hi friends, welcome to Damaka Dastagiri channel. Present మనము వల్లూరు మండలం పుష్పగిరి పుణ్యక్షేత్రం దగ్గర ఉన్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే మనము నీకు మీకు ఒక కోటి రూపాయలు గిఫ్ట్ ఇవ్వబోతున్నాం, మీరు తీసుకోవడానికి రెడీగా ఉన్నారా? సో అలాంటిది అనమాట. ఏంటంటే వీడియో వచ్చేసేసి ఇక్కడ ఈ ప్రదేశం మొత్తం మీద ఈ వజ్రాల వేట అనేది ముమ్మరంగా సాగింది. సో మొత్తం అంతా కూడా బీభత్సంగా చెలరేగిపోయినారు ఇక్కడ చూసుకున్నామంటే. సో ఆ వీడియోని అయితే ఈరోజు మనం తీయడానికి వచ్చినాము. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇదంతా కూడా పుష్పగిరి పుణ్యక్షేత్రం అనమాట. ఇక్కడ ఈ యొక్క కొండ గట్టు పైన వజ్రాల వేట అనేది జరుగుతుంది. సో ఎవరైనా రావాలనుకుంటే ఇక్కడికి వచ్చేసేసి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. సో ఇక్కడ దొరుకుతుందని చెప్పేసి ప్రజల మాటే అన్నమాట, సో మన మాట కాదు. సో అందుకనే ఇక్కడ తవ్వకాలు కూడా జరిపినారు. సో మనం ఎలా జరుగుతుంది ఏంటని చెప్పేసి వీడియోలో మీకు నేను చెప్తాను, ఓకేనా? సో వీడియోకి ఒక లైక్ వేయండి, సరేనా? మీరు ఏం చేయాల్సిన పని లేదబ్బా, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఒక్కటి యాక్టివేట్లో పెట్టుకోండి. సో పెట్టుకున్నారని ఏ వీడియో చేసినా కూడా మీకు వచ్చేస్తుంది, ఓకేనా? సో ఇంకేం మాత్రం బోర్ కొట్టించుకోకుండా మన వీడియోకి వెళ్ళిపోదాం, ఓకేనా? Let's start our video. ఇక్కడ చూసుకున్నామంటే మనము ఇక్కడ చూడొచ్చు, ప్రతి చోట కూడా చూసుకోవచ్చు. చూడండి ఎట్ట తవ్వినారా, ఎంత రాయి అన్నమాట కొండ. చూసుకోవచ్చు గుండ్రాలు ఇవన్నీ కూడా ప్రతి చోట తవ్వినారబ్బా. చూడండి ఎంత కూడా తవ్వింటే చూడండి, బాటిల్ రాళ్ళు ఏరుకోవడానికి నీళ్ళు తెచ్చుకోవడానికి తీసుకున్నారు. చూడండి పెద్ద పెద్ద బండలే కదిలిచ్చేసినారు. కానీ మీకు ఇంకొకటి చూపిస్తా.
చూడండి ఈడ మనకు బాగా కనపడుతుంది. చూడండి చూడండి ఎట్లా తవ్వినారు, పెద్ద పెద్ద రాళ్ళనే తవ్వేసినారు. ఇదంతా తవ్విందే, ఇక్కడ చూసుకోవచ్చు మీరు అంతా కూడా. చూడండి జనాలు నాకు తెలిసి అక్కడ పైన ఉన్నట్టున్నారు, అటు పైన తగ్గున. సో చూపిస్తాను వాళ్ళని కూడా మీకు. ఈ diamonds వేట అనేది, వజ్రాల వేట అనేది ఈ కర్నూలు జిల్లాలో అయితే విపరీతంగా జరుగుతుంది బా. అక్కడ jonnagiriలో ఆల్రెడీ మనం తీ తీసినాము. సో కావాలంటే ఆ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, కావాలంటే అక్కడికైనా వెళ్ళి చూడండి. విపరీతంగా జనాలు అయితే బీభత్సంగా ఉంటారనమాట. కాకపోతే అదేంటంటే మే నెల నుంచి దాదాపు అక్టోబర్ నవంబర్ వరకు జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు తక్కువ అన్నమాట, ఎందుకంటే ఈ ఎండల కాలం తక్కువ. అప్పుడు తొలకరి చినుకులు పడినప్పుడు ఆ వానకు లేచాయని చెప్పేసి వాళ్ళ నమ్మకం. ఇక్కడ చూడండి మొత్తం అంతా కూడా తవ్వింటే ఎన్ని కూడా కొండలకు తవ్వినారు. చూడండి రాళ్ళ కింద బొక్కలు పెట్టినారు. ఇక్కడ చూడొచ్చు అంతా కూడా మనం. చూడండి ఎన్ని కూడా తవ్వింటే అంతా కూడా. ఇక్కడ చూడండి మొత్తం అంతా కూడా సూచ పోతా అంటే మొత్తం అంతా కూడా తవ్వకాలు జరిపింది ఉన్నాయి ఇక్కడ. చూడండి అంతా కూడా ప్రతి చోట తవ్వకాలు జరిపినారు మా. చూడండి వజ్రాలు ఉంటాయేమని చెప్పి అన్నీ కూడా తవ్వకాలు జరిపింటాయి అన్నమాట. ఇక్కడ చూడండి దీన్ని మొత్తం కొండకే మళ్ళీ. సో ఎవరైతే చూడలేదో వజ్రాల వేట గురించి మనం ఒక ఫుల్ వీడియో పెట్టామన్నమాట కర్నూలు డిస్టిక్ jonnagiriలో. సో అది లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, కామెంట్ బాక్స్లో కూడా పెడతా. సో అది కూడా చూడండి. అక్కడైతే జనాలు జనాలు అయితే కోకొల్లలుగా ఉన్నారు బా, విపరీతంగా ఉన్నారన్నమాట. ఇక్కడ చూడండి ఎట్ట చదివినారు అంతా కూడా. ఈడ ఆడని లేకుండా విపరీతంగా తవ్వకాలు జరిపినారు. బాబ్బా ఇక్కడ చూడండి అసలు అసలు సినిమా ఇక్కడ ఉంది. బాబ్బా అబ్బా అబ్బా చూడండి ఎట్ట జరిపినారు ఇక్కడ తవ్వకాలంతా.
అది చూడండి ఎన్ని రాళ్ళు ఏరమంచినట్టు కనపడుతుంది తవ్వి. చూడండి ఇక్కడ చూడండి, ఇటు రండి చూడండి, కొండకే తవ్వినారు ఇవన్నీ కూడా. ఏంటంటే తెల్లంగా వస్తాయి రాళ్ళు, ఇట్లా రావన్నమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు చూసినారు కదా అక్కడ తవ్వకాలన్నీ జరిపినారు పైన. ఇదేంటంటే మెయిన్ వర్షాకాలం అంటే మనకు మే నెల మొదలవుతుంది కదా, మే జూను. సో ఆ సమయంలో ఎక్కువ వస్తారనమాట అప్పుడు, ఎందుకంటే ఈ తొలకర చినుకులు అందుకు పడుతుంటాయి కాబట్టి. సో ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ అంతా కూడా తవ్వకాలు జరిపినట్టున్నారు, అంతా కూడా తవ్వకాలు జరిపింటే చూడండి అన్నోళ్ళు కూడా జరుపుతున్నారు పాపం. ఎన్నా దొరికే అవకాశాలు ఉన్నాయా ఏమన్నా వజ్రాలు?
ఏమో ఏముండదు, ఎవరు అడుగుతారు?
అంటే ఏమన్నా దొరికినాయా ఇక్కడ ఎవరికన్నా?
ఏమో మళ్ళీ ఏం దొరికినాయో ఏముండదు.
మీరు అన్నా నుంచి దొరుకుతున్నారా
ఎప్పుడైనా ఆదివారం సెలవు ఉన్నప్పుడు అట్లా వచ్చి అట్లా పోతాం.
సెలవు ఉన్నప్పుడు?
అంతా కలిగించిన అసలు వానలు పడినప్పుడే
తవ్వకాలు అయితే సుమారుగా పైన జరిగినాయి అన్నాలే,
వానలు పడినప్పుడే అంటే బాగుండేది.
దొరికినాయి అన్నారు ఎవరికో.
ఎవరు చెప్పలేదు, మళ్ళీ సెల్లుల్లో కూడా చెప్పలే. ఎవరికి ఎత్తుకులాట
మేము తీసినాము అక్కడ ఆల్రెడీ. ఎక్కడ ఉంది కదా kurnool jonnagiri, jonnagiri అక్కడ తీసినాం.
అక్కడ అక్కడ గ్యారంటీ అంట.
అక్కడ మా కళ్ళ ముందరే ఇద్దరు ముగ్గురికి కూడా దొరికినాయి. కాకపోతే అవి ఇక్కడ మనకు అట్లా కాండాలే కానీ తెల్లగా ఉంటుంది అక్కడ భలే.
అది
ఇంతకుముందు కూడా వచ్చినప్పుడు మేము చూసినాము.
ఇక్కడ అక్కడ కనపడలే ఆ కలర్ రాళ్ళు. అక్కడ గ్యారంటీగా దొరుకుతాయంట.
జనాలు వచ్చా అంటారా ఇడికి?
తక్కువ ఇక్కడ ఇడిచిపెట్టారు, ఎవరు లేవన్నట్టుగానే అన్నట్టుంది. ఉంటే వచ్చంటారు, లేవు కాబట్టి ఎవరు రావడంలే.
అవునులే.
మట్టి నిండి
అవులే, ఇప్పుడు వర్షాలు పడినప్పుడు కరిగిపోయి ఏమన్నా బయటికి తేలేదానికి అవకాశాలు ఉంటాయి.
కనపచ్చాయంట తెల్లగా.
పై తవ్వకాలు అయితే బాగానే జరిపినారు, నా పైన చూసినాం మేము పోయి.
ఇంకా ఎన్ని కలిగించారు
అంతా ఏం తల్లి పెద్ద పెద్ద నీ సుమారుగా ఇంత ఇంత రాళ్ళే తీసినారు గడ్డకు. తవ్వకాలు అయితే బీభత్సంగా జరిపినారు. అది మన అదృష్టం కదా.
అది చెప్పలేము, ఎవరు అదృష్టం.
అంతేలే, ఆదివారం పూట ఎట్లా ఏదన్నా ఖాళీగా ఉంటాం, మధ్యాహ్నం ఏదో చూసుకొని పోయి మళ్ళీ మధ్యాహ్నం ఏదో ఒకటి తిని పడుకుంటే చల్లగా మళ్ళీ.
అంతే అంతే.
యా ఊరునా?
ఐదు
మైదుకూరు నుంచి వచ్చినావా? ఓ
అదే వేరే వాళ్ళు వచ్చన్నారు ఇటు గుడి కాడికి.
ఆహా, కావాలి అట్లా గుడి చూసినట్టు ఉంటుంది.
గుడి చూసినట్టుంటుంది
అవునులే. ఏం పేరునా?
లచ్చుమయ్య.
అచ్చమయ్య. అన్న చూడండి, అన్నకు దొరకాలని కోరుకుందాం మనం కూడా. ఓకేనా, ఆల్ the best. అక్కడ ఇంకొకన్న చదువుతున్నాడు పాపం.
అయ్యా పెద్ద ఆయన దొరికినాయా వజ్రాలు?
దొరక దొరకలేదు దొరకలే.
చాలా జేబుని దొరుకుతా దొరికే అవకాశం ఉందా ఏమన్నా?
ఏమో దొరికినాయని చెప్తున్నారు, అందుకు మేము
నిజంగా అంటే వజ్రాలు ఉన్నాయి అంటున్నారా ఆయన?
దొరికినాయి అంటున్నారు. మరి చెప్ప అడ్రస్ చెప్పరు కదా, ఎవరు చెప్పరు.
అవులే.
ఉండాయి దొరికినాయి అంటున్నారు.
అంటే మీరు ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు నేడికి?
నెల రోజులు అవుతుంది.
నెల నుంచి.
అప్పుడప్పుడు వచ్చుంటాం, వారానికి ఒకసారి పని లేని టైంలోనే.
ఎటన్నా ఆదివారం అట్లా పని లేని టైంలో. యా ఊరు నుంచినా?
నేను ఆ ప్రొద్దుటూరు.
పొద్దుటూరు. అబ్బో. ఇక్కడ పైన అక్కడంతా తవ్వినారే
అంత లెక్కలు అప్పుడు కొత్తలో ఫస్ట్ సుమారుగా వేల మంది వచ్చిండారు జనాలు.
సుమారు ఇచ్చినారా?
బజ్జీలు అంటే పాలు పడినారు రాళ్ళల్లో.
ఎట్ట తెలిసింది ఇక్కడ ఇట్లా వజ్రాలు దొరుకుతున్నాయని?
ఎవరో మరి చెప్పినారు ఇట్నే, ఇంకా యూట్యూబర్లో చూస్తారు వచ్చారు. అందరికీ ఎట్లా తెలుస్తుంది చక్కగా మామూలుగా యూట్యూబ్.
అంతే కదా. అంటే ఎవరికైనా దొరికినట్టు ఏమైనా వచ్చి ఏమైనా కొనుక్కున్నట్టు తెలిసిన తెలిసిందా మీకు ఏమన్నా?
ఇక్కడ ఏమి అట్లా కొనేవాళ్ళు అందరూ రావడంలే. వీళ్ళు ఏదో టెస్టింగ్కి అక్కడికి ఇక్కడికి పోతారు, ఆడ ఓకే అంటే గిన ఎక్కడ అమ్ముకుంటున్నారో మరి అది తెలియదు.
ముందుగానే అడుగుదాం అనుకున్నాం, పైన ఏమన్నా చూసి ఎట్టట్ట అసలు జరిపినారా లేదా అని మేము ఇంచి పోయేప్పుడు చూసుకుంటూ పోయినాం.
పెద్ద పెద్ద బండలు పగలగొట్టినారు.
అదే పెద్ద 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 బండలే పగలగొట్టినారు చూసినాం పెద్ద అన్నీ.
దాంట్లో అవి ఉంటాయి లెక్కి మర్రాళ్ళు, అవేమన్నా ఉంటాయి దానిలో అనేది పగలగొట్టారు, చేసినారు, <laughs> నాశనం చేసి పెట్టినారు. అవి ఏం దొరికినాయో మరి ఏం కదా.
అంతే కదా. నీకు అన్నం అందుకు తెచ్చుకుంటారా ఇంకా ఇడికి?
తెచ్చుకుంటాం. ఇక్కడ ఏం హోటల్ హోటల్ గీటలు ఏం లేవు ఇక్కడ.
చూడండి అన్నం బ్యాగులు ఏం లేవు ఇక్కడ దగ్గరలో లేవు. ఇంకా పోతే ఇట్లా వల్లూరు కన్నా పోవాలా, ఇట్లా కాజీపేట కన్నా పోవాలా, లాంగ్.
ఎట్టైనా లాంగే
బాగుందిలే దేవుని సన్నిధి కాబట్టి మనం ఏదో కొంచెం దేవుని చూసుకున్నట్టు ఉంటుంది, ఏదైనా పని చేసుకున్నట్టు ఉంటుంది.
అది.
మొత్తానికంటే దొరికినట్టు ఎవరికి తెలియదు.
అదే టెస్టింగ్ మిషన్ వాళ్ళు అంటుంటారు, దొరికినాయి ఉన్నాయి అని అంటారు వాళ్ళు. టెస్ట్ చేస్తారు కదా ఇక్కడ, అప్పుడప్పుడు వచ్చంటారు, టెస్టింగ్ చేస్తుంటారు.
అవులే అవులే.
అవి వచ్చినాయి కొంతమందికి పదకొండు పన్నెండు పాయింట్లు అట్లా అని చెప్ పన్నెండు ఫుల్ అది అన్ uncut diamond.
అంటే ఎన్ని పాయింట్లు ఉండాలంటే పెద్దనే? పన్నెండు ఉంటే వాడికి hundred percent Diamond.
ఇంకా పది అట్లా ఉంటే కన్నా మళ్ళీ దాన్ని ఏదైనా రఫ్ చేస్తారు అన్నమాట.
మళ్ళా కోటింగ్ చేసేసి అట్లా చేస్తారు.
పాలిష్ పట్టించి చేస్తారు.
అది ఫ్రెండ్స్, సో ఇప్పుడు చూసినారు కదా, అన్న చెప్పినాడు, పెద్ద ఆయన చెప్పినాడు. చూడండి ఆయన భోజనం కూడా దొరకదని ఇక్కడికే భోజనం చేసుకొని చేస్తున్నారు అనమాట. సో పెద్ద ఆయనకు కూడా దొరకాలని కోరుకుందాం మనము, సరేనా? అది ఫ్రెండ్స్ వీడియో వీడియో చూసినారు కదా, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. సో మీరు ఏం చేసినా చేయకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఒక్కటే యాక్టివేట్ పెట్టుకోండి ఫ్రెండ్స్, మీరు ఏం చేయాల్సిన పనిలే. సో అదే మీరు ఇచ్చే నాకు పెద్ద గిఫ్ట్ అనమాట.
ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ మటుకు సో మర్చిపోకుండా ఆన్లో పెట్టుకున్నారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు టపక్క నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సో ప్రతి ఒక్క మన ఇలాంటి వీడియోలు, సో ప్రతి ఒక్క వీడియో ఇలాంటి అండి, ఒక ఒక diamonds గురించి కానివ్వండి, సో ఒక హిస్టారికల్ ప్లేసెస్ కానివ్వండి, అండ్ వచ్చేసి ఒక టాలెంటెడ్ పీపుల్, ఇలాంటి ప్రతి ఒక్క దాని గురించి నేను అప్డేట్ ఇస్తాను ఉంటాను అనమాట. సో ముందు ముందు మంచి కంటెంట్ వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి. సో అవన్నీ మీరు మిస్ అవ్వకూడదు అంటే బెల్ ఐకాన్ ఒకటి యాక్టివేట్లో పెట్టుకోండి మీ ఛానల్లో. సో ఓకేనా. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. కెమెరామెన్ సాయితో మీ Damaka Dastagiri. Love you all, bye.